హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ అయితే కేజీ fish gravy curry అయితే చూపిస్తున్నానండి. కేజీ ఫిష్కి 3 ఆనియన్ పండండి, మిరియాలు, చెక్క, లవంగాలు, 1.5 స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంత్యాలు అయితే సరిపోతాయండి. ఇప్పుడు ఇవన్నీ మనం అయితే చేసుకుందామండి. దూరగా ఫ్రై చేసుకోవాలండి, ఎక్కువగా మాడనివ్వద్దండి. ఈ కలర్ వస్తే అయితే సరిపోతుందండి, మరి ఎక్కువ నల్లగా కానియొద్దండి. ఇప్పుడు ఇవైతే మనం ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకుందామండి. ఇదే ప్యాన్లో మనం ఆనియన్స్ మళ్ళీ అయితే ఫ్రై చేసుకుందామండి. కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆనియన్స్ ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ కూడా ఎక్కువ మాడనివ్వద్దండి, దోరగా వేయించుకుంటే సరిపోతుందండి. ఇవైతే ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే తీసుకుందామండి. అందులో 1.5 స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్, కారం అయితే 4 స్పూన్స్ పడుతుందండి. ఒక స్పూన్, నాది చిన్న స్పూన్ కాబట్టి ఒక స్పూన్ అయితే పసుపు, ధనియాల పొడి, ఉప్పు, కొబ్బరి పొడి, 3 స్పూన్స్ కొబ్బరి పొడి కదండి. దానిలోనే చింతపండు కూడా, నానబెట్టిన చింతపండు కూడా వేసుకోవాలండి. సాల్ట్ వేసుకోండి. కొంచెం లైట్గా వాటర్ అయితే వేసుకోండి, మరీ ఎక్కువ నీళ్ళు అయితే పోసుకోకండి. ఇప్పుడైతే మిక్సీకి అయితే పట్టుకుందామండి. చూడండి, ఇలా థిక్ పేస్ట్లా అయితే సరిపోతుందండి. మరీ ఎక్కువ గ్రేవీ గ్రేవీ ఉంటే ఫిష్కు కారం అయితే సరిగా పట్టదండి. ఇప్పుడైతే ఒక ప్యాన్ అయితే పెట్టుకోండి. కేజీ కాబట్టి 4 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోండి. గ్రేవీ ఇలా ఆయిల్ పైకి తెలుసుకొని ఒకసారి అయితే తిప్పేసుకొని స్టవ్. ఏమి ఫిష్ కర్రీ రెడీ.